హోంమంత్రి అనితపై విరుచుకుపడ్డ పాయకరావుపేట నియోజకవర్గం రాజయ్యపేట మహిళలు. అంతా అన్నావు, ఇంత అన్నావు, మొత్తానికి మా ఊరిని ముంచేసి కంపెనీలో కట్టుకుంటున్నావు అని మండిపడ్డ మహిళలు.
అమ్మా, మీ కోళ్ళు కడిగేమో ఆడపిల్లలాగా ఒక ఆడవాళ్ళకి మగవాళ్ళకి న్యాయం చేయకుండా మమ్మల్ని మందులపేట కట్టేసి చచ్చిపోమంటున్నావా, బతకమంటున్నావా, ఉండమంటున్నావా, ఏ ఊరన్నా పొమ్మంటున్నావా? నవ్వే నువ్వే పంపి ఏదో ఊరు నావది ఊరల్లో లాగేసుకొని తీసేసుకో, నాదో ఊరల్లో తీసి పిడ్రోలేసి కాల్చి అంతా మేడం కా అంతా మేడం కాల్చేయమంటున్నానే. మేము ఎంత మేడం కాల్చేస్తే మనం చచ్చిపోతాం.
చచ్చిపోతాం కులం.
మరి చచ్చిపోతే ఊరల్లో కావాలమ్మా. ఆ అమ్మకి అంత మా అయితే నాలుగు కంపెనీలు కట్టుకుంటుంది, నాలుగు ఫ్యాక్టరీలు కట్టుకుంటుంది.
లేకపోతే నాలుగు మాటలు వచ్చి చెప్తాది ఇక్కడ.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఇక మొదటి ఫ్యాక్టరీని వదిలేసాము. ఇక నుంచైనా యువతి యువకులారా బయటికి రండి, మన గ్రామానికి ఏం జరుగుతుందో తెలుసుకోండి. ప్రతిదాన్ని తెలుసుకొని దాంట్లో ఉన్న అర్థమేంటో తెలుసుకొని మీరు పోరాడండి. మనోళ్ళు పెద్దోళ్ళు తెలుసో తెలియక ఇచ్చేసారని ఇప్పటికే అదే నిందలేస్తున్నారు. మీరు తెలుసుకొని ఇంకా నిందలేయకూడదు. రేపు పొద్దున గ్రామం గ్రామం విడిచి మనం వెళ్ళిపోతున్నామంటే మీదే తప్పు. యువతలారా యువకులారా బయటికి రండి, మన గ్రామంలో ఇంతవరకు జరిగిన అన్యాయాలన్నీ అరికట్టండి.
రాజీపేట పంచాయతీ, నక్కబిల్లి మండలం, ఎనకాపల్లి జిల్లా. నా పేరు కొరలి అమ్మ, రాజీపేట. మా ఊర్లోని ఒక కంపెనీ వచ్చింది. అనేక జబ్బులతోటి అనారోగ్యంతో కూలిపోతున్నాం. ఈ వచ్చి కంపెనీయా మాకు అవసరం లేదు. గంగలోకి వెళ్తే మా మొగోళ్ళకి ఒక్క చేప దొరకలేదు. ఆడద కారీ సెట్టుపోయి కూలి చేస్తే బతికి పరిస్థితిలో ఉన్నారు మొగోలు. మళ్ళీ కంపెనీ వచ్చిందనుకో మా ప్రజలు బతకనియరు. అదేదో ముందే మీ ప్రభుత్వం మోదీ గారు అయితేమి, చంద్రబాబు నాయుడు అయితేమి, పవన్ కళ్యాణ్ అయితేమి ముగ్గురు కలబడి వచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వం తెలుగుదేశం వస్తే మా బతుకులు బాగుపడతాయేమో అనుకున్నాం. ఇంకా మా బతుకులు కులికాలంలో తొక్కినాక తయారవుతున్నారు. చెప్తానుండి కానీ అయితే అలితా మేడమ్మ మా ఊరికి వచ్చింది. ఎన్ని రెండు వేల ఓట్లు మెజారిటీతో వచ్చింది. ఆవిడ ఎక్కడా కాపాడేది ఎడ్రాస. ఒక్క మిలిటరీ కాదు ఆవిడ తిని ఓ మిలిటరీ కానీ అవ్వింది. ఈ దగ్గరికి పది రోజులు పెట్టి ఇక్కడ ధర్నా చేస్తున్నాం, ఆడ మగ అందరము కలబడి చేసినా ఆవిడ ఒక ఆడదా ఉండి ఆటి ఆడదా ఉండి ఆడోళ్ళకి న్యాయం తీర్చనాకు రాలేదు. ఈ కంపెనీ మాకొద్దు. అంతగా ఈ కంపెనీ అల్తా మేడం కట్టిద్దామంటే మా రాజీపేట కల్లానా పిడిరోలు ఎట్టుకొచ్చి మా ఊరికి జల్లేసి తగలెట్టేసి మా శమాల మీద ఆ ఫ్యాక్టరీ కట్టుకోమని.
మా పెదల గురించి చచ్చిపోతున్నాను, మా పెదల గురించి చచ్చిపోతున్నాను, మనం బతకలే.
చచ్చిపోతున్నాను, చచ్చిపోతున్నాను.